Medchal జిల్లా తుంకుంట మున్సిపాలిటీ పరిధిలోని బొమ్మరాసిపేట గ్రామంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఒకే రోజు ఒకే కుక్క ఏడుగురుపై దాడికి పాల్పడింది. అందులో 2 ఏళ్ల చిన్నారికి తీవ్ర గాయాలు కాగా మరో ఆరుగురికి స్వల్ప గాయాలయ్యాయి. గత 3 రోజులుగా శామీర్పేట మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో 20 మందికి పైగా కుక్క కాటు కేసులు నమోదు అయినట్లు పిహెచ్సి డాక్టర్లు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రంలో కుక్క కాటు బాధితులకు సరైన వైద్యం సకాలంలో అందడం లేదంటూ, వైద్యానికి సరిపోయే ఇంజెక్షన్లు లేవంటూ డాక్టర్లు నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా గ్రామంలో కుక్కలు విపరీతంగా ఉన్నాయని పలుమార్లు గ్రామంలోని అధికారులకు విన్నవించుకున్న పట్టించుకోవడం లేదని, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే సామాన్య ప్రజలు గుర్తొస్తారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల భారీ నుండి గ్రామ ప్రజలను కాపాడాలని కోరారు.
రావడంలో
వీధి కుక్కలను పట్టుకుపోతారు జర. చెప్పు మీ చెల్లెకు.
ఏం జరిగిందని చెప్పు.
మీకు లేపు
ఏమల్లే సార్, అక్కడ సపడకాడ కూర్చున్నా ఇక్కడ బుడపిల్లని కడుచుకొని ఉరుకొచ్చింది అంతే.
ఎండ పొడ కూర్చుండాడు.
నేను గట్టు కరిచిందేమో అనుకుంటున్నాను.
ఏం తమ్మంటాను.
రాయితో కొట్టిండట, కొట్టగానే మీదకే ఎగబడ్డా.
ఈ పాప ఈడ ఆడుకుంటుందన్న, ఇంట్లోకించి వచ్చి 2 minutes లోనే నేను ఇంట్లోకి వెళ్ళి చిన్న బాబుకి బాక్స్ కట్టుకుంటున్నా, పాప సప్పుడు వస్తలేదు అనేసి బయటకు వచ్చేసరికి మీద ఉంది.
ఉమ్, ఉమ్,
పడేసిన సప్పుడు రాలేదు, మీ సప్పుడు అసలుకి ఏం లేదు. ఇంతకుముందు డాగ్స్ వచ్చినా కానీ సప్పుడు చేస్తుండే. అది ఫస్ట్ ఇలా డాడీకి గడిచింది బైక్ ఆడ, అటు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు గడిచి అటు నుంచి మళ్ళీ
ఉమ్.
అదే కుక్కనా?
అదే కుక్క ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకరిని గడిచింది. అది ఎలాగొట్టంగా పాపకు వచ్చి మళ్ళీ పాప గడిచింది. ఇంకా నేను చూడకపోయిన ఉంటే పాప పరిస్థితి ఏముంటుండే, ఎట్లుంటుండే. ఇంకా స్వెటర్ ఉంది పాపకి, స్వెటర్ వేసినా కాబట్టి నేను స్వెటర్ లేకపోతే ఎట్లుంటుండే పరిస్థితి.
లేకున్నా రాలేదు.
ఇట్లా మున్సిపాలిటీలో ఎవరు రాలేదమ్మా?
ఆ టైంకి ఎవ్వరు లేరు.
మీరు కంప్లీట్ చేశారు మళ్ళీ మున్సిపాలిటీలకి?
చేసినామని రాలేదు.
చేసినాము, తర్వాత ఎవ్వరు రాలేరు.
హాస్పిటల్ తీసుకుపోయారా పాపని?
తీసుకొని పోయిన ఎంబటినే ఏంటి శామీర్పేట తీసుకోని ఉన్నా, శామీర్పేట తీసుకోపోతే కోరింటికి రాసిర్రు.
ఉమ్, ఆ,
ఆడ తీసుకోపోతే ఆడ ఇంజక్షన్స్ ఇచ్చిర్రు. ఇంజక్షన్స్ ఇచ్చి మా నుంచి సరోజినికి రాసిర్రు ఐ హాస్పిటల్కి.
ఆహా.
ఆడ తీసుకోపోతే ఆడ చూసి మళ్ళీ 3 days కాడికి రమ్మన్నారు. మీరైతే ఏడే ఫస్ట్ ఏడే ఇప్పించారు ఇంజక్షన్స్, మళ్ళీ ఆడనే ఇప్పిరు కంటిన్యూగా, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అదే అని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ
ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చారా పాపకి?
ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్కి తీసుకొని పోయినా, ప్రైవేట్కి తీసుకొని పోతే మళ్ళీ మెడిసిన్స్ ఇచ్చారు.
స్టిచెస్ ఏమైనా ఇచ్చారా?
స్టిచెస్ ఏం లేవు, వద్దన్నాం మేము, పాప చిన్న పాప కదా వద్దన్నాము.
ఆ, ఆ.
కలిసి మళ్ళీ చిన్న పాపకి ఎట్లా చాలా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి
ఇప్పుడు ఆ కుక్కని పట్టుకెళ్ళారా?
వాళ్ళ అందరికి చెప్తే చంపేసి ఇప్పుడు ప్రైవేట్ తీసుకోపోతే వాళ్ళు ఏమంటారు, ఏ కుక్క కరిచిందంటే ఇట్లా గజ్జి కుక్క కరిచిందంటే దాని తలకాయ తీసి బ్రెయిన్ తీసి అది మళ్ళీ టెస్ట్ పంపియుర్రి, అది మరి దాన్ని బట్టి మెడిసిన్స్ కూడా ఇవ్వనీకి అవకాశం ఉందని చెప్పేసి అని అంటారు.
ఉమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.